అన్నా, మాది ఊరు కాదు, వేరే ఊరు వెళ్ళాలి, ఛార్జీ డబ్బులు సాయం చేయన్నా.
సరే.
भैया, हम बिहार जाना है, चार्जी के लिए पैसे नहीं, थोड़ा मदद करो भैया।
ఏ, ఇందాక వచ్చింది నువ్వే కదా?
हाँ, मुझे तेलुगु।
ఇదిగో.
शुक्रिया। Excuse me,
సరే.
I want to go to America for charge, no money, please help me.
ఎరా, నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఫారెన్ వెళ్ళడానికి ఎవడైనా ఛార్జీలకు డబ్బులు అడుక్కుంటాడరా? సర్లేగా, నువ్వు ఇలా వచ్చి కూర్చోరా, నీతో కొంచెం మాట్లాడాలి.
ఓకే.
అవునరా, అక్కడ అంతమంది ఉంటే వాళ్ళందరిని వదిలేసి నా మీదే ఫోకస్ పెట్టావేంట్రా?
వాళ్ళంతా నా రెగ్యులర్ కస్టమర్స్. నేను వాళ్ళని అడిగాను అనుకో, నన్ను గుర్తుపట్టేస్తారు, దొరికిపోతా. నువ్వేదో ఈ సెంటర్ కొత్త వాళ్ళ కనిపించావుగా, అందుకే నేను అడిగా.
దిక్కుమాలిన స్ట్రాటజీ రా నీది. అవునరా, ఈ అడుక్కున్న డబ్బులతో ఏం చేస్తావురా?
ఏం చేస్తాం, కలెక్షన్ బాగుంటే ఒక క్వార్టర్ వేస్తాం.
ఏంటి, మందు కొట్టడానికి అడుక్కుంటున్నావా? అత్తు నీ తాగుబోతు మొహమాడా.
హలో, మేమేం తాగబోతులు కాదు, we are tax payers.
అవునరా, అడుక్కోవడానికి సిగ్గులేదా? ఇదేం బతుకురా?
హలో, అడుక్కోవడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా? ఏది ఆడి దగ్గరికి వెళ్ళి 5 రూపాయలు అడుక్కోలే చూద్దాం.
వెళ్ళి తీసుకొస్తాం, దాన్నే ఉంది, వెళ్దాం.
ఏం ట్రై చేయి.
బ్రో, ఒక 5 రూపీస్ ఇస్తావా?
ఏంటి కాస్ట్లీ బట్టలు వేసుకుని అడుక్కోవటం ఫ్యాషన్ అయిపోయిందా? బేరం లేక బొక్కలేక మీకు చేస్తుంటే వెళ్ళు.
ఏమన్నాడు?
అది చేంజ్ లేవన్నాడు.
చా, వాడు చీ అన్నా ఇక్కడ కనబడింది.
ఉన్నారు.
అడుక్కోవడం అంటే అంత ఈజీ కాదమ్మా. మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా అడుక్కోవడం అనే కాన్సెప్ట్ మీదే నడుస్తూ ఉంటుంది. మనిషి పుట్టినప్పుడు ఓ ఓ అంటే అర్థం ఏంటనుకున్నావు? నన్ను ఎవడన్నా ఎత్తుకుంటానని అడుక్కుంటా ఉంటాడు. ఆడు కొంచెం పెద్ద అయ్యాక చాక్లెట్లు బిస్కెట్ల కోసం అడుక్కుంటాడు. ఆడు ఇంకొంచెం పెద్ద అయ్యాక అమ్మాయి ప్రేమ కోసం అడుక్కుంటాడు. ఆడు ఇంకొంచెం పెద్ద అయ్యాక కాలేజీలో ఎవడన్నా కాపీ కొట్టని చూపించమని అడుక్కుంటాడు. ఆడు ఇంకొంచెం పెద్ద అయ్యాక పెళ్లి చేయమని అడుక్కుంటాడు. పెళ్ళేటప్పుడు రోజు పెళ్ళని అడుక్కుంటాడు. ఇంకొంచెం పెద్ద అయ్యాక ముసడైపోతాడు కదా, అప్పుడు ఒరే నన్ను వదిలేసి వెళ్ళకండ్రా అని పిల్లల్ని అడుక్కుంటా ఉంటాడు. ఇలా ప్రతి దశలో మనిషి అడుక్కుంటానే ఉంటాడు. అడుక్కోవడం అంత చీపుగా చూడొద్దు.
రేయ్, నీ ముష్టి మోటివేషన్ ఒక దన్నవరా. నీ నోట్లో నోరు పెట్టా చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలరా.
పని చేసుకోవాలంట, ప్రతిోడు మోటివేషన్ ఇచ్చేవాడే.